Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. మీరు ఆరాధించే, మీరు సేవించే దేవుడు కనికరం కలిగిన దేవుడు గనుక ఆయన చెయ్యి విడువడు, ఆయన మిమ్మల్ని మర్చిపోడు. ఉదయకాల సమయంలో అంత శ్రేష్టమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, ఆయనను సేవించే వారంగా మనం ఉన్నాం. మన యొక్క జీవితాల్లో ఒక్కొక్కసారి అందరూ చెయ్యి విడిచినట్లు ఉంటుంది, కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. తల్లైనా మర్చిపోవచ్చు, కానీ ఆయన ఎన్నడూ కూడా మర్చిపోయే దేవుడు కాదు. మన సమస్యల్లో, మన కష్టాల్లో, మన ఆర్థిక ఇబ్బందుల్లో మనుషులు, స్నేహితులు, బంధువులు చెయ్యి విడవచ్చు, కానీ ఆయన ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. నిత్యము నడిపించే దేవుడు. ఆయన చెయ్యి పట్టుకుని ఎప్పుడైతే మనం వెంబడిస్తామో ఆయన ఎన్నడూ కూడా త్రోసివేసే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు. కనుక దేవుని మీద విశ్వాసముతో, నమ్మకముతో ఆయన చెయ్యి పట్టుకుని వెంబడించేవారుగా ఉంటూ ఆయన కలుగు చేసే శ్రేష్టమైన మేలులు, ఫలాలు, ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృప మీ మీద మెండుగా క్రమరింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవు కనికరము కలిగిన దేవుడు కనుక దేవా, చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు, మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు దేవా. ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండే దేవుడవు, నిత్యము మమ్మల్ని నడిపించే దేవుడవు నీవే దేవా. ఈరోజు నేను ఒంటరిగా ఉన్నానని చెప్పి బాధతో దిగులుతో ఉన్నవారి దేవా నీకు మొరపెడుతున్నారు. నీ యొక్క దయగల హస్తం వారికి తోడుగా ఉంచండి, నీ కృపలో భద్రపరచండి దేవా. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.